పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ నాయకులతో మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి మీరు సపోర్ట్ చేయాలి. కానీ మీరు వర్కులు చేసే నాయకులు ఇక్కడ ఎందుకండి? ప్రభుత్వం కోసం మీరు అధికారులు, అధికారులు వర్కులు చేసేదానికి కాదు వచ్చింది. ఇక్కడ పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఆ గ్రామాల్లో మా విలువలు కాపాడుకోవడానికి మేము చేయాలి ఆ వర్కులు. అవి చేసావు నందకిషోర్, నీ మీద నాకు అంటూ వేరే విధంగా మనస్పర్ధలు ఏం లేవు. ఇంకొకసారి ఇటువంటి సమస్యలు రాకుండా దాన్ని చూసుకోండి. మేము చెప్తున్నాం, మే మాకెంత బాధ్యత ఉందో మీకు అంతే బాధ్యత ఉంది. మా ఎమ్మెల్యే గారికి మీరు పేరు తెచ్చే విధంగా పేరు సపోర్ట్ చేయండి. మీకు కూడా ఎమ్మెల్యే గారి తరఫున అన్ని వేళలా మీకు సహాయ సహకారాలు ఉంటాయి. రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పేరులో కూడా మీరు కీలక పాత్ర, అధికారులు కీ రోల్ పాత్ర పోషిస్తారు గవర్నమెంట్లో. అందువల్ల మీకు మంచి పేరు ఉంటుంది. ఆ పలానా ఆఫీసర్ ఉన్నప్పుడు పలానా సచివాలయంలో పలానా సెక్రటరీ ఉన్నాడు, ఆ సార్ ఉన్నప్పుడు బాగా జరిగింది, ఈ సార్ ఉన్నప్పుడు ఎందువల్ల మాకు చేయట్లేదు, ఆ సార్ ఉన్నప్పుడు చాలా బాగా జరిగింది పది మంది చెప్పారంటే మీకు ఒక ఒక ప్రౌడ్ ఏదో మనం సాధించామనేటువంటి ఒక గౌరవం దొరుకుతుంది. అందువల్ల ప్రతి ఒక్క అధికారికి కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఇది ఆర్డర్ అయితే కాదు. ఇక్కడి నుంచి గత ప్రభుత్వంలో జరిగినటువంటి విషయాల మీద మేము మాట్లాడడానికి సమయం వేస్ట్ చేయడానికి కూడా నాకు కూడా ఇష్టంగా లేదు. అందువల్ల ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఎక్కడ కూడా అగౌ గౌరవం ఉండేలాగా, అగౌరవం కలిగేలాగా కానీ ప్రవర్తిస్తే మాత్రం చర్యలు తప్పకుండా ఉంటాయి. ఎమ్మెల్యే గారికి మంచి పేరు తెచ్చేదానికి మీరు సహాయం చేయండి. మేము కూడా నాయకులుగా మీకు సపోర్టెడ్గా ఉంటాము, మోడల్ సపోర్ట్గా ఉంటాము. ఏదైనా మీకు సమస్యలు ఉంటే మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు సపోర్టెడ్గా ఉంటాము. అదేవిధంగా ఆర్ఎండ్పి డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? సార్, ఇది వరికుంటపాడు ప్లస్ వయా కొత్తపల్లి మీదుగా వెళ్ళేటువంటి రోడ్డు అండ్రవారిపల్లి గ్రామం దాటగానే రెండు బావులు ఉన్నాయి రోడ్డు ఆనుకొని.
మన ఆర్ఎం
నేను అడిగింది
ఆర్ఎంపీ ఆర్ఎంపీ
మీరేంటి
మీ రోడ్
ఏమంటే ఇప్పుడు అడిగేది ఆర్ఎంపీయే కదా, మీరు ఆర్ఎంపీ వర్క్ ఇన్స్పెక్టర్ కదా, మరి మంది కాదంటే
అవును సార్, అవును మేడం, మాది కాదు ఆరోగ్యం
సార్, ఇప్పుడు ఈ సభలో
ఇది కాదు,
ఎవరిది?
మీరున్నారు, మీ పై అధికారుల దృష్టికి
వాళ్ళది కాదంటున్నారు రోడ్డు.
ఒక్క నిమిషం.
పిఆర్ పిఆర్ మేడం.
అంటే
ప్రాజెక్ట్సా? మీరు కూర్చోండి. అది ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ కాదని చెప్తున్నారు.
టిఆర్ టిఆర్ ఓకే, టిఆర్ ప్రాజెక్ట్స్ ఎవరున్నారండి సార్? అది మేడం మీరు నోట్ చేసుకోండి మేడం, అది కీలకమైనటువంటి సమస్య.
మరి ఏ గారు నోట్ చేసుకుంటారు చెప్పండి. వరికుంటపాడు
అంటే ఏ కిందే వస్తాయి, మీ కిందే వస్తాయి కదా.
సార్ చెప్పండి. వరికుంటపాడు
వరికుంటపాడు వయా కొత్తపల్లి ప్రాజెక్ట్స్ ఆనుకుని ఉన్నటువంటి రెండు బావులు ఇక్కడ అండ్రవారిపల్లి గ్రామాన్ని దాటగానే ఉన్నటువంటి రెండు బావులు ప్లస్ బోయమడుగు ఊరు దాటగానే మన కొత్తపల్లికి వెళ్ళేటువంటి లెఫ్ట్ సైడ్లో ఒక బావు వస్తుంది మేడం. చాలా డేంజరస్ బావులు. నైట్ టైం వెళ్తుంటారు, టర్నింగ్లు, చీకట్లో ఏదైనా జరగరాని సమస్యలు ఏదైనా జరిగితే ఆ కుటుంబాలు రోడ్డును పడేటువంటి పరిస్థితి వస్తుంది.
బోయమడుగుల
దీని మీద కొంచెం మీరు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టండి మేడం.
మా పంచాయత్ సెక్రటరీ ఉన్నారు కదా, బోయమడుగుల కొత్తపల్లి ఎవరు? కొత్తపల్లి నువ్వు బావులు వరికుంటపాడు కిందకు వస్తాయి. ఉంటుందా
సార్? అది మేడం ప్రత్యేక శ్రద్ధ.
ఐడియా ఉందా మీకు?
నాకు ఐడియా ఉంది మేడం. మనకి
ఇక్కడ మనం మార్జిన్ దిగాలంటే బావిలోకి వెళ్ళిపోయినట్టే. ఫస్ట్ రోడ్డు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే సైడ్ కల్వర్ట్ మామూలుగా మన గోడ అనేది కన్స్ట్రక్షన్ కావాలి.
సరే, ఇప్పుడు కట్టలేదు కదా, ఇప్పుడు ఓ పని చేయండి.
కట్టలేదు.
మీరు గోడ తక్కువలో అవుతుంది అనుకుంటే గ్రామ పంచాయతీ నుంచి సిమెంట్ బ్రిక్స్ తోటి కనీసం అడ్డం కట్టించండి కొంతవరకు.
మళ్ళీ ఇలాగే
లేదంటే బావి ఉన్నది అనే ఐడెంటిఫికేషన్కి ఐరన్ తోటి గ్రిల్ అన్నీ వేయించండి,
బిల్లు వేయించి రేడియం స్టిక్కర్స్.
వేపించండి. మేడం వేయగలరు. మీరు ఒకసారి ఆ కన్సర్న్ సర్పంచ్ అంటే మీకు చెప్తే వినకపోవచ్చు, మీరు కన్సర్న్ ఎవరైతే సర్పంచ్లు ఉన్నారో వాళ్ళ నోటీసులో పెట్టండి. వీలైతే సిమెంట్ గోడ కట్టేయమనండి దేనికైనా, లేకపోతే గ్రిల్ పెట్టేయమనండి. అది ఇమీడియట్గా నెక్స్ట్.